ఈరోజు మే నెల 31వ తేదీ 2024న మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరి సందర్భము కీర్తిశేషులు స్వర్గీయ వేమూరి సూర్యనారాయణమూర్తి గారి జ్ఞాపకార్థము వారి కూతురు గాయత్రి గారు మనం చేస్తున్న నిత్యాన్నదానం నిమిత్తము సహాయ సహకారాలు అందించడం జరిగింది. సంస్థ తరఫున స్వర్గీయ సూర్యనారాయణ మూర్తి గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము, కోరుకుంటున్నాము. అదేవిధంగా కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థాలను పురస్కరించుకొని వారు వారి కుటుంబీకులు మాత్రమే సంతోషించకుండా అనేక మంది ఆకలితో ఉన్నటువంటి వారికి ఆహారం అందించిన వారి కూతురు గాయత్రి గారి కుటుంబాన్ని కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి, thank you so much. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అనేక మంది ఇటువంటి మహత్కార్యకుల సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము. మీలాంటి దాతలు చేసిన సహాయంతోనే ప్రతిరోజు నిత్యాన్నదానంలో అనేక మంది రోడ్లకు ఇరువైపులా ఆవాసం ఏర్పాటు చేసుకుంటూ ఒక పూట భోజనానికి నోచుకున్న స్థితిలో ఉన్నటువంటి అనేక మంది అనాథ వృద్ధులకు, బాటసారులకు, రోజువారీ కూలీలకు ఆహారం అందించగలుగుతున్నాము. Thank you, thank you so much.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే.